బేసిక్గా ఇన్స్టా ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మీరు?
అంటే నార్మల్ ఫస్ట్ అయితే నేను చేస్తుండే మేడం, ఫ్రెండ్స్‌తోని చేస్తుండే.
ఆ.
ఈమె వచ్చిన తర్వాత ఒక టూ మంత్స్‌కో, త్రీ మంత్స్‌కో నార్మల్‌గా వీడియోస్ చేసినాం.
ఉమ్.
ఇంగ చేసినాం, వదిలేసినాం. తర్వాత నా అకౌంట్ కాకుండా ఇక ఈమె అకౌంట్‌ల ఫ వన్ ఇయర్ నుంచని ఈమె అకౌంట్‌ల ఓన్ వాయిస్ చేసడం స్టార్ట్ చేసింది.
ఉమ్.
అంటే ఫస్ట్ నా మీద డైలాగ్స్ కొట్టింది హస్బెండ్ పైన.
ఉమ్.
అవి వైరల్ అయినాయి.
ఉమ్.
తర్వాత అన్న మీద కొట్టింది. అవి వైరల్ అయినాయి. ఇంక అవే కంటిన్యూ చేసింది.
ఓకే.
హ్మ్.
అసలు నీకు టైం ఎక్కడ ఉంటుంది? జాబ్ ఇది ఎప్పుడు?
ఉండాలి అక్క, అలా ఉండాలి, ఇలా ఉండాలి అనేసి
ఆహా!
<chuckles>
టైం తీసుకుంటున్నా నేను.
ఉండాలి కానీ
ఈ టైంకి ఇక్కడ నుండి ఈ టైంకు జాబ్, ఈ టైం నుండి ఇక్కడికి రీల్స్ చాలు అనేసి అలా ఉంటున్నా, దీంట్లో ఉంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిక్స్ థర్టీ, సెవెన్ వరకు వస్తదక్క ఇంట్ల. ఇంగ అద్దం ముంగట పెట్టుకుంటది స్టాండ్‌కి.
హ్మ్. <laughs> మేకప్ వేస్తదా మళ్ళప్పుడు? మేకప్ అదంతా ఉంటదా?
ఫిల్టర్ ఐఫోనే కదక్క.
ఫిల్టరేనా?
ఫిల్టరే.
ఆ!
ఐఫోనే.
నేను ఆయన బాగుంటా అని చెప్పు.
<laughs> ఓహ్!
<chuckles>
అట్లా చెప్పాలి కదా! మళ్ళీ ఇంటికి పోయినాక ఆ!
బానే ఉంటదిలే.
సో, అలా సిక్స్ థర్టీ వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో ఏం ఉంటదా? వంట చేయదా? బాసన్లు తోమడం అదంతా?
రీల్స్ అనేది వన్ అవరే ఉంటది. One hour half an hour చేస్తది. తర్వాత ఇగ ఆమె పని ఆమె చేసుకుంటది.
హ్మ్.
లేదంటే పొద్దున్నే లేస్తది. ఫైవ్, సిక్స్ కల్లా లేచి ఆమె పని ఆమె చేసుకుంటది.
హ్మ్.
నైన్ వరకు వెళ్ళిపోతది జాబ్‌కి.
ఓకే.
ఇంగ లేట్ అయిందనుకో నన్ను దింపు దింపు అని దమ్ దమ్ చేస్తది.
మరి దింపవా రోజు?
రోజు దింపా అంటే నాది నాకు ఉంటది కదక్క. నేను వెళ్ళిపోవాలి.
ఆ!
నాకు లేట్ అయితది ఆమెను దింపితే.
ఓకే. సో, అలాగా ఉన్నప్పుడు దింపమని చెప్తుంటారు.
హ్మ్. ఉన్నప్పుడు దింపుతా.
సో, ఎలా స్టార్ట్ అయింది మీ లవ్ స్టోరీ ఫస్ట్? ఏ ఇయర్‌లో స్టార్ట్ అయింది? ఏ క్లాస్‌లో స్టార్ట్ అయింది?
<chuckles>
నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆ టూ థౌజండ్ ఎయిటీన్
ఆ!
హ్మ్.
ఎయిటీన్ అనుకుంటా.
ఎయిటీన్‌లో ఫ్రెండ్స్ ఉండే. ఫ్రెండ్స్ లాగా ఉంటుండే.
హ్మ్.
నైన్టీన్, ట్వంటీ మొత్తం ఇగ ఫ్రెండ్స్ చాటింగ్. ఈమె టెన్త్ అయిపోయే వరకి ఫ్రెండ్స్ లాగానే ఉండే.
హ్మ్. చాటింగ్, చాటింగ్.
హ్మ్.
హ్మ్.
టెన్త్ ఎండింగ్‌లో అనుకుంటా ప్రపోజ్ చేసినా నేను.
హ్మ్.
ఈమె టెన్త్ ఎండింగ్‌లో ప్రపోజ్ చేస్తే టెన్త్ అయిపోయినంక యాక్సెప్ట్ చేసింది.
హ్మ్. ఓకే. అంత టైం ఎందుకు తీసుకుంది మరి?
నా గురించి కనుక్కుంది.
ఎంక్వైరీయా?
ఎంక్వైరీ.
రే టెన్త్ క్లాస్‌లోనే ఇన్ని తెలివితేటలా నీకు?
<chuckles>
ఎంక్వైరీ అంటే అలా కాదు, నాకు ఫస్ట్ లవ్
ఆ!
ఉంటానా లేదా అన్నట్టు.
ఉండే కదా, ఫస్ట్ లవ్ బ్రేకప్ అవ్వగానే నాకు ప్రపోజ్ చేసిండు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకవేళ వేరే అమ్మాయి ఉంటే అట్లా డైరెక్ట్ ప్రపోజ్ ఏం ఆలోచించకుండా చేయకుండా అలా ఎలా చెప్పేస్తారు?
హ్మ్.
ఒకళ్ళ పైన అప్పుడు ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది?
ఓకే.
అందుకనే కొంచెం చూసి అది చేసినాక
నీకు చెప్పాడా ప్రపోజ్ చేయకముందుకు ఇంకొకటి పాస్ట్ ఉందని?
మొత్తం చెప్తాడు నాకు. అప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని ఉంటుండే.
ఇప్పుడు ఉండే మాట్లాడిపిచ్చినా ఇట్లా అక్క. అప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ కదా! <chuckles>
బెస్ట్ విత్ బెనిఫిట్సా? ఓకే. మాట్లాడిపించావా? ఆ పి- ఆ పిల్లతో మాట్లాడారా మీరు?
హ్మ్.
మాట్లాడినా అయిపోయింది. లాస్ట్ కి బ్రేకప్ అయిపోయిందంటే అనుకున్నా నాతోనే
కాంపతీస్ నీ వల్ల అయితే కాలేదు కదా?
<chuckles>
చేపించినాడు లాస్ట్ కి.
అంటే ఇట్లా నార్మల్ నాకు కొంచెం డౌట్ వచ్చినుండే.
హ్మ్.
కొంచెం ద్వారా ఇట్లా కొందరి ద్వారా తెలిసింది. ఇట్లా వేరోళ్ళతోని మాట్లాడుతుంది అన్నట్టు.
హ్మ్.
అట్లా తెలిసినప్పుడు ఇక నేను కొంచెం ఈమెకు నంబర్ ఇచ్చి ఇట్లా బాయ్ లాగా చాట్ చేయు అన్నట్టు నంబర్ ఇచ్చిన.
హ్మ్.
బాయ్ లాగా చాట్ చేస్తే ఆమె కొంచెం ఇక
హ్మ్.
నేను చాట్ చేసి ఆహ్, నేను బాయ్ లాగా చాట్ చేసి ఇగ ఆమె మొత్తం బయట పడిపోయింది.
వేరే టైప్గా చాట్ చేసింది కలువు అన్నట్టు.
ఆమె నిజ స్వరూపం మొత్తం బయట పడంగానే నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసిన. ఇగ వాళ్ళది బ్రేకప్ అయిపోయింది.
అంటే ఎట్లా ఏం పెట్టినావురా అందులో?
ఏం లేదు నా పేరు సంథింగ్ రాము అని చెప్పిన. ఓహ్! అవునా నువ్వా? ఇన్ని రోజులకి ఎందుకు ఇప్పటిదాకా గుర్తు రాలేదా అని ఆమె ఓవర్ రియాక్ట్ అయిపోయింది.
అంటే ఇట్లా ఆమెకు తెలిసిన ఫ్రెండ్ లాగా ఇట్లా చాట్ ఆమెకు తెలిసిన ఫ్రెండ్ లాగా చాట్ చేసిన. ఒక ఆయన పైన నాకు డౌట్ ఉండే, ఆ పేరు పెట్టి చాట్ చేయమని చెప్పిన నేను.
ఓకే.
ఈ పేరు పెట్టి నేను చాట్ చే ఇట్లా చాట్ చేయ అంటే ఆ పేరు పెట్టి నేను ఈ- ఇట్లా ప- పేర్లు వద్దు లేక ఈ పేరు అని చెప్పేసి చాట్ చేసింది ఏమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాట్ చేసినాక ఇక చాట్ చేసిన నెక్స్ట్ నెక్స్ట్ డేనే కలుద్దాం అని అంటే ఇక కలుద్దాం అది ప్రపోజ్ చేయంగానే నేను చెప్తాను కలువు ఫస్ట్ అది ఇది అనుకుంటా అన్నది ఇక.
ఓకే.
ఆ! తను.
ఆ, ఇక నాకు కన్ఫర్మ్ అయిపోయింది ఇక ఇక మా వేరే వాళ్ళని చేస్తుంది అని.
హ్మ్. ఓకే. సో, అలాగా పాపం. కానీ ఆ ప్లేస్‌లో మళ్ళీ మీరు రావడం ఎలా ఉంది?
<laughs>
ఎలా ఉంది అంటే అక్క
హ్మ్. కాదు, అంత చిన్న ఏజ్‌లో ఎలా డెసిషన్ తీసుకొని లేచిపోయారురా? ఒకవేళ రైట్ పర్సన్ కాబట్టి సరిపోయింది. <smacks lips> ఇప్పటికి త్రీ ఇయర్స్ అయింది కాబట్టి కలిసి ఉంటున్నారు, బానే ఉంది. ఒకవేళ రాంగ్ పర్సన్ అయ్యుంటే ఏం చేసేదానివి? అంత చిన్న ఏజ్‌లో అంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు గదా!
అప్పుడంటే తెలీక
హ్మ్.
అంటే ఆల్రెడీ నేను యాక్సెప్ట్ చేయకముందు ఈయన గురించి నా మొత్తం తెలుసుకున్నా.
హ్మ్.
ఇలాంటి పర్సన్ అనేసి అది ఇది అనేసి.
హ్మ్.
ఇక నాకు అర్థమైపోయింది. ఆ! ఈయన ఉన్నాడు నాకు ఉంటాడు పక్కా అనేసి నా నేను ఫిక్స్ అయిన తర్వాతనే ఇగ అలా జరిగిపోయింది.
హ్మ్.
అంటే వీళ్ళ ఇంట్లో ఇట్లా నేను ఫ్రెండ్ అనేది తెలుసు, వస్తుండే కలుస్తుండే అందరికీ తెలిసి.
ఆ! ఇంట్లో నేను పరిచయం చేసిన ఫ్రెండ్ అని చెప్పేసి.
ఇక తర్వాత మేము ఇంకేమన్నా అది వద్దు అంటే నా నాది మరి ఫొటోస్ ఫ్రెండ్స్లో పెడతా ఫ్రెండ్స్లో పెడతా ఎవరికి చూడకుండా పెడతా అని చెప్పేసి ఇ- ఇన్- అంటే
హ్మ్. <coughs> అందరికి పెట్టేసింది.
ఆహా!
ఫ్రెండ్స్లోనే పెట్టింది.
క్లోజ్ ఫ్రెండ్స్‌లోనే
హ్మ్.
ఇంకా ఇలా ఇలా అక్క మా ఫోన్ తీసుకొని చూసింది,
పెట్టిన.
హ్మ్.
క్యాప్షన్ ఇంత పెద్ద క్యాప్షన్ పెట్టి ఇక అవన్నీ చూసింది.
హ్మ్.
నెక్స్ట్ డే ఇక ఇలా మమ్మీకి చెప్పేసి పెద్ద లొల్లయింది.
హ్మ్.
తర్వాత ఇక ఈమె బర్త్డేకి పోయి ఓయో క్యాంపస్ ఉంది కదా అక్క, దాంట్లో కేక్ కట్ చేపిస్తే ఇక వీళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ చూసి వీళ్ళ అక్కకి చెప్పారు.
ఆ! ఆహా!
హ్మ్.
చెప్తే ఇక ఆడ వీళ్ళ మమ్మ వచ్చింది, పెద్ద లొల్లయింది ఆడ.
ఆళ్ళ మమ్మీ డైరెక్ట్ వచ్చిందా అక్కడికి?
ఆ, అక్కడ వాళ్ళ మమ్మ వాళ్ళ అక్క తీసుకొని వచ్చేసింది.
హ్మ్.
ఆ!
ఇక నన్ను కొట్టనీకి వచ్చింది. ఇక పెద్ద పెద్ద లొల్లిలైనాయి ఆ రోజు.
ఆ!
తర్వాత ఇక వన్ వీక్ ఏమో ఇక ఫోన్ చేసి
వన్ వీక్ కాదు. ఆ! నెక్స్ట్ డేనే.
వన్ నెక్స్ట్ డే చెప్పింది, త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఇంట్లోకే వచ్చేసింది బర్త్డే అయినా.
జంపు. ఓకే.
నా అదృష్టం ఏంటంటే అప్పుడే ఎయిటీన్ బర్త్డే ఆమెకి.
ఆహా! ఓకే.
ఆ పిఎస్కే పోయినాక ఎయిటీన్ మొన్ననే పడ్డాయి నీకు, నువ్వు జైలుకి తీసుకుపోతాం అది ఇది అనుకుంటా నన్ను మస్తు బెదిరించారు. ఇలా ఇంట్లో ఏమో ఇంకా ఏజ్ రాలేదని వాళ్ళు, ఇంకా సెవెంటీన్ ప్లస్ ఆమెకి ఏజ్ లేదు, ఇంకా ఆధార్ కార్డు చూస్తే ఎయిటీన్ ప్లస్ ఉంది.
హ్మ్. హ్మ్.
పోలీసు వాళ్ళు ఇక ఆమె ఇష్టం అది, మన మనకు ఏం లేదు, ఆమె ఎట్లా అంటే అట్లా అని చెప్పేసి ఇక వీళ్ళ ఇంట్లో మా ఇంట్లో సైన్లు పెట్టించుకొని ఇద్దరిని పంపించేసారు.
హ్మ్. హ్మ్. ఆ రోజు ఇంటికెళ్ళాక ఏమన్నా అన్నారా నిన్ను? మమ్మీ ఓయో క్యాంపస్ నుంచి?
వీళ్ళింటికెళ్ ఆ! ఇంటికెళ్ళాకనా?
ఆ!
ఇంటికి వెళ్ళినాక కొట్టిరా కొట్టిరా లేదా తెలియదు కానీ మనైతే కొట్టిరా అని చెప్పింది నాకు.
ఇంటికెళ్ళాక.
వాళ్ళు
ఆహా!
అబద్ధాలు చెప్తదా?
వాళ్ళ అక్క వాళ్ళ అక్కనేమో అడిగితే నేను కొట్టలేరు, ఎవరు కొట్టలేరు అని చెప్పింది.
హ్మ్.
ఈమెనేమో కొట్టిరని చెప్తుంది.
హ్మ్.
ఉమ్.
కొట్టినారక్క నన్ను.
అయ్యో! చూసావా నీకోసం దెబ్బలు తిన్నది పాపం.
ఆ.
ఎంత బాధేస్తది. సో, కొట్టారు. దాని తర్వాత అంటే ఎప్పుడైనా ప్రతి పేరెంట్స్ ఏం చేస్తారు తెలుసా? కొట్టడం వల్లే వాళ్ళకి ఇంకా పిచ్చి ముదిరి అవతలోళ్ళ మీద ప్రేమ ఎక్కువైతది. కొట్టకుండా కూర్చోబెట్టాలి తప్పితే ప్రతి పేరెంట్స్ చేసేది తప్పిది. ఎవరైనా దొరికినప్పుడో, లేచిపోయినప్పుడో తీసుకొచ్చి కొట్టొద్దు. ఇంకెక్కువ వెళ్ళిపోవాలనిపిస్తది. తెలుసా? కొట్టొద్దు. సో, అలా ఏమైనా ఇంట్రెస్ట్ ఏమైనా వచ్చిందా అలాగక్కడ?
ఇ- వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీగా ఆల్రెడీ ఇక వీళ్ళ ఏమంటే ఫ్యామిలీస్కి అందరికీ చెప్తుంది, ఇట్లా ఆయనతో మాట్లాడాలి, ఏదో ఒకటి ఫైనల్ చేయాలా అది ఇది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సైడ్కి వెళ్ళి బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంటే మా రికార్డింగ్ చేసి నాకు పంపించింది.
హ్మ్.
ఇట్లా అంటుంది మాది మా మా మమ్మీ, ఏదో ఒకటి ఫైనల్ గా డిసైడ్ డిసైడ్ చేయి నువ్వే అది ఇది అనుకుంటా అంటే, ఏం చేద్దాం మళ్ళీ అంటే నేను వచ్చేస్తా అని అన్నది.
హ్మ్.
ఇంట్లోకే నన్ను వచ్చేస్తా అంటే సరే రా అని చెప్పిన.
హ్మ్.
సరే అని చెప్పి
ఎక్కడెళ్ళిపోయారు ఇంట్లో నుంచి బయటకొచ్చాక?
ఇంట్లోకి అంటే నా దగ్గర ఇట్లా అప్పుడు ఏం అమౌంట్ లేకుండే అక్క, నా దగ్గర అమౌంట్ లేదు.
హ్మ్.
ఫస్ట్ పోతున్నాం రేపు అనంగా ఈరోజు ఇక ఫ్రెండ్స్కి అందరికి చెప్పిన ఇట్లా అమౌంట్ లేదు, ఇట్లా స్వీట్ వాళ్ళ ఇంటి ఇట్లా టార్చర్ అవుతుంది అంటారా అది ఇది అనుకుంటా అంటే మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక టెన్ థౌసండ్ చేసారు.
హ్మ్. హ్మ్. ఓహో! మంచి ఫ్రెండ్స్.
అయితే ఒక ఆయననేమో అంటే ఫైవ్ థౌసండ్ అయినాయి.
గొప్ప ఫ్రెండ్స్. ఆ!
ఫైవ్ థౌసండ్ తర్వాత ఒక ఆయననేమో వాళ్ళ మమ్మీ కమ్మలు తీసుకొని వచ్చి గిరిపెట్టి ఫైవ్ థౌసండ్ ఆయన ఇచ్చి, క్రాంతి అని ఉంటాడు మా ఫ్రెండ్, వాళ్ళ మమ్మీ కమ్మలు గిరిపెట్టి నాకు తెచ్చిచ్చేయండు.
అయ్యయ్యో! ఆ! ఆ!
తర్వాత ఇక మా ఫ్రెండ్సే కట్టుకున్నారు, కట్టి కమ్మలు ఇడిపించి వాళ్ళే ఇచ్చేసారు.
ఆ! ఆ!
ఫస్ట్ గుడిలో పెళ్లి చేసుకున్నాం అక్క.
ఏ ఊర్లో చేసుకున్నారు?
ఇక్కడ ఉప్పల్ల కట్టమైసమ్మ టెంపుల్ అక్కడ చేసుకున్నాక ఇక అక్కడ ఆటో బుక్ చేసుకొని డైరెక్ట్ ముషిరాబాద్ చేసుకొచ్చినాం.
ఆ! పోలీస్ స్టేషన్‌కెళ్ళిపోయారా డైరెక్ట్?
డైరెక్ట్ ఇంటికి వెళ్ళలే.
ఇంటికెళ్ళకుండా? ఆ!
మా ఇంట్లో వాళ్ళకి చెప్దామన్నా భయం వేసింది నాకు, మళ్ళా ఇంటికి పోతే ఏమన్నా ప్రాబ్లం
ఓకే.
నేనన్నా డేర్ చేసి మా మమ్మీ డాడీ వాళ్ళందరికీ చెప్పిన.
అవుతుంది అని.
అసలు వాళ్ళ మమ్మీ డాడీకే చెప్పలేడు అప్పటికి.
తర్వాత నేను ఇక మా అక్కకు కాల్ చేసిన అక్క, కాల్ చేసి మా అక్కకు కాల్ చేస్తే పిఎస్కి వచ్చింది.
హ్మ్.
మా అక్క చెప్పింది ఇక మా ఫ్యామిలీకి. ఇంకా డాడీ వచ్చాడు వచ్చాడే ఏమైంది ఎందుకు చేసుకున్నావు ఇట్లా అంటే, ఇట్లా కొంచెం బెదిరించారు కొట్టిర్రు ఇట్లా స్వీ- మా భార్యని, సారీ అదే మా స్వీటీని అని చెప్పి
హ్మ్. హ్మ్. చీటిని. <chuckles> ఆ! హ్మ్.
స్వీటీని అని నా పిఎస్లో చెప్పంగానే సరే అని చెప్పి ఇక వీ- మా డాడీ వీళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడారు.
హ్మ్. ఆ!
ఏం చేద్దాం మరి ఇప్పుడు మ్యారేజ్ చేద్దాం అనుకుంటుర్రా మరి ఏమనుకుంటుర్రా అంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేరు.
హ్మ్.
ఇంకా మా డాడీ ఒప్పుకోలేనందుకు సరే అని చెప్పేసి ఇక బయటకు తీసుకొని వచ్చేసింది సైన్లు పెట్టి.
హ్మ్.
ఇంకా కొన్ని రోజులు మా ఇంట్లో ఉన్నాము, ఒక వన్ మంత్ ఏమో మా ఇంట్లో ఉన్నాం. తర్వాత మేము అలాగ ఉన్నాం. ఇంకా డాడీ రూమ్ చూసి అలాగే డాడీ కట్టిండు రూమ్ రెంట్.
హ్మ్.
డాడీ దగ్గరనే జాబ్ చేస్తున్నా ఇక అప్పటి నుంచి డాడీ చూసుకుంటాడు.
హ్మ్. ఓకే. డ్యాడీ ఎంతిస్తాడు పైసలు రోజుకి?
అంటే ఇప్పుడు ఆర్డర్లు ఉంటే ఆర్డర్ పైసలు అలా అలాగ వస్తాయి అక్క.
హ్మ్.
ఇప్పుడు మరి పెళ్ళిళ్ళలో పోతే ఆర్డర్ సప్లయింగ్ ఉంటుంది కదా అక్క, ఆ మేనేజ్మెంట్ మొత్తం నేనే చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
దానికి ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడు.
హ్మ్.
ఇక మంత్లీ అంటే ఇంటి రెంట్ ఇంటి రెంట్ ఇవన్నీ స- సామాన్లు బియ్యం బస్తా మొత్తం డాడీ చూసుకుంటాడు. ఒక ఐదు వేలు ఇస్తాడు.
హుహు. ఓకే. సో, అలాగ సర్దుతుర్రనమాట.
ఉమ్.